బీసీ రాజకీయ ఎదుగుదలను ఓర్వలేక కేసులు. మాజీ ఎమ్మెల్యే పుట్ట మధుకర్ మంథని నియోజకవర్గంలోని బీసీ బిడ్డలు రాజకీయంగా ఎదుగుతున్నారని, అక్క తనతో పాటు తన భార్యపై సిబిఐ కేసులు నమోదు చేశారని మాజీ ఎమ్మెల్యే పుట్ట మధుకర్ ఆరోపించారు. ఈ మేరకు న్యాయవాది వామన్రావు దంపతుల హత్య కేసులో భాగంగా రామగుండం పోలీస్ కమిషనరేట్లో సిబిఐ అధికారుల ముందు వాంగ్మూలం అందజేశారు.
బయటనే ఉంటుంది, అది తర్వాత కూడా చేయొచ్చు. దగ్గర దగ్గర బయటికి ఇయ్యకు ఎవరికి.
మిగతా వాళ్ళు ఎవరన్నా ఉంటే జరగండి, ఒక్క నిమిషం. మాట్లాడొద్దు, మాట్లాడొద్దు, మీరు కొంచెం జరగండి.
లేట్గా అవుతుంది మీరు.
బీసీ నాయకుడు, బీసీ నాయకుడు, బీసీ నాయకుడు అణిసివేసే కార్యక్రమంలో ఈ రోజు ఈ కార్యక్రమం జరుగుతుంది. మదన్నకు ఈ హత్యకు ఎలాంటి సంబంధం లేదు. నేను ఒక కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా 20
కానీ ఇలా జరగవాను దూరం జరగరు.
వామన్రావు హత్య కేసులో సిబిఐ విచారణ 3 గంటల పాటు కొనసాగింది.
అందరికీ నమస్కారం. 78 సంవత్సరాల స్వతంత్రంలో ఒక మామూలు కుటుంబం నుంచి వచ్చిన బీసీ సామాజిక వర్గ వ్యక్తిగా ఎమ్మెల్యే అయితే ఎన్ని కష్టాలు ఉంటాయో ఈ దేశంలో నేనే సాక్ష్యంగా నిలుస్తానని నేను అనుకుంటా ఉన్నాను.
సిబిఐ ఎంక్వైరీ ఖచ్చితంగా ఇది రావాల్సి. ఆయన కంప్లైంట్లో లేదు. ఆయన ఫస్ట్ రోజు టీవీలకు మాట్లాడినప్పుడు కూడా ఆయన మా పేర్లు ఎప్పుడు కూడా తీసుకోలేదు. కానీ రెండో రోజు నుంచి మా మీద దాడి స్టార్ట్ అయిపోయింది. నాతో పాటు నా భార్య పేరును కూడా ఇవాళ ఇన్వాల్వ్, అంటే మా ఇద్దరిని కూడా ఇక రాజకీయాలలో ఈ కుటుంబాన్ని ఉంచడానికి మేము ఒప్పుకోము, ఉండనివ్వము. ఇవాళ మా గురించి చాలా పెద్ద ఎత్తున ఆలోచిస్తున్నటువంటి మీడియా సంస్థలు మంతిని మధుకర్ కేసు హైకోర్టు నుంచి బయటికి ఎందుకు వస్తలేదు? వామన్ రావు గారు ఆయన సామాజిక వర్గానికి సంబంధించిన ఆయన కేసు అయితే సుప్రీంకోర్టుకు పోయి సిబిఐకి వచ్చింది.
సిఆర్ బాబు అంటున్నారు కదా, పొలిటికల్ సిఆర్ బాబు అణగదొక్కడానికి ప్రయత్నం చేస్తున్నాడా? ఈ కేసు అంతా కూడా ఓవరాల్ నడిపించే సిఆర్ బాబు అని మీరు విశ్వసిస్తున్నారా?
మీరు స్పష్టంగా అందుకే నేను చెప్పిన, ఆయన లేకపోతే సుప్రీంకోర్టుకు కిషన్ రావు పోగలుగుతాడా?
నా సెల్లు లైట్ గార్డెన్ పెట్టారు.
సుప్రీంకోర్టుకు కిషన్ రావు పోగలిగితే మంతిని మధుకర్ కేసు హైకోర్టు నుంచి బయటికి ఎందుకు వస్తలేదు? ఆయన గగ్గోలు పెట్టిండు, వి హనుమంతరావుని తీసుకొచ్చిండు మంతినికి, మంతిని మధుకర్ చనిపోయినప్పుడు. దానం నాగేందర్ గారు ఎక్కడ కూడా ఆధారం చూపించడు, నీకు కనబడది, నడుస్తూనే ఉంటుంది, పని నడుస్తూనే ఉంటుంది. ఆయన అయితే మంచోడు, దేవుడు, ఎర్రగా ఉంటాడు, మేము ఉంటాం కదా ఎర్రగా స్మార్ట్గా, మళ్ళీ చదువుకున్నాడు బిరుదు, ఆయనగా నాయన ఉన్నాడు, మాజీ స్పీకరు. మా అయ్యవాళ్ళేమో ఎద్దు పొడుచుకొని ఉండేటోళ్ళమే, వ్యవసాయం చేసుకుంటున్నారు. సో ఇవన్నీ కూడా ఉన్నాయి కనుక ఇవన్నీ కూడా బయటికి రావాలి. రాజకీయ కుట్ర తప్ప ఇంకా వేరే కుట్ర ఏం లేదు ఇలా. ఇది మా అభిప్రాయం. ఓకేనా?
అవి కిరణ్ అవి.